నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. మరి నా వెనక బ్యాక్గ్రౌండ్ కనబడుతోంది కదా, మరి ఇంత పచ్చని ప్రకృతి మధ్యలో మరి మనుషుల పచ్చదనం గురించి మాట్లాడుకుందాం మనం. ఎంత క్రిటికల్గా తయారైపోయిందంటే ఇవాళ సమాజం, ముఖ్యంగా యువతరాన్ని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తోంది. అంటే అందరూ అట్లా అని కాదు, కానీ కొంతమంది మాత్రం, సారీ అండి, ఎక్స్క్యూజ్ మీ, ఎందుకంటే నా వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది, కొంచెం అన్కంఫర్ట్గా ఉంటే క్షమించాలి. ఒక ఇంపార్టెంట్ అయిన విషయం అండి, ఒకటే చెప్తాను నేను, అంటే నా అనుభవంలో what I had experience and everything I would like to share with you అండి. ఇటీవల ఎక్కడో ఒక ఇన్సిడెంట్ విన్నాను నేను. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, బాధలు, కన్నీళ్ళు అసలు ఏంటండి జీవితంలో ఇవి ప్రధానమైపోయినాయి. ఈ middle class and lower middle క్లాసెస్లో ఉన్నాయా, మరి రిచ్ పీపుల్లో ఉన్నాయా ఏంటో అర్థం కావట్లేదు. కానీ నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది రిచ్ పీపుల్ కొంతవరకు మెలకుగానే ఉంటారేమో అనిపిస్తుంది. మరి ఎటొచ్చి మన middle class, lower middle class people కుటుంబాల్లో చాలా అద్భుతమైనటువంటి, అంటే ఒక కొన్ని కొన్ని అంటే మానవ సంబంధాలు చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ at the same time human relations management కొంత ఇదిగా ఉంటుందేమో అనిపిస్తుంది, అంటే బాధలకు గురి చేస్తుందేమో అనిపిస్తుంది. ఇటీవల ఒక చిన్న ఇన్సిడెంట్ విన్నాను, అది నా హృదయాన్ని కలిచివేసింది నిజానికి. ఎందుకంటే పాపం ఒక అమ్మాయి ఏదో అసలు లెటర్ రాసి పెట్టేసేసి పాపం ఇంట్లోంచి వెళ్ళిపోయింది అనేది నా దృష్టికి వచ్చింది. అసలు ఏంటంటే అల్లారు ముద్దుగా ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేశారు, చదువు చెప్పించారు, కుటుంబం అంతంత మాత్రం. వీళ్ళ కనీసం ఆ విజన్ ఎందుకు ఉండదు పిల్లలకి, నాకు అర్థం కావట్లేదు. అఫ్కోర్స్ ఇప్పుడు యువతరానికి ఆ ఏజ్లో అడలసెంట్ స్టేజ్ అనుకోండి, తర్వాత తర్వాత అనుకోండి, ఈ ప్రేమ అనేది కొంతవరకు వీళ్ళు సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల సంఘటనలతోటి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారేమో అని నాకు అనిపిస్తోందండి. ఏదేమైనప్పటికీ కూడా కెరియర్ ఇంపార్టెంట్ కదా. ఇదే సమాజంలో, అదే సమాజంలో మనం ఉంటున్నటువంటి అదే సమాజంలో కూడా వేరే యువతరం కూడా ఉంది కదా. కొంతమంది చాలా మెలకువగా ఉంటారు. ఇవాళ జనరల్గా నేను చూశాను హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, తర్వాత కొంతమంది యూత్లో కూడా career first and later I see about my life and marriage and love and marriage అని చెప్పేసి అనుకునే వాళ్ళని కూడా నేను చూశాను. చాలా అద్భుతం అనిపించింది. ఎందుకంటే కెరియర్ అనేది ముందు సెట్ చేసుకుంటే ఆ తర్వాత మనకు నచ్చిన పద్ధతుల్లో మనం జీవితాన్ని కొనసాగించవచ్చు అనేది వాళ్ళ ఐడియాలజీ. సో బాగుంది అది కదా, అట్లా అందరూ పెట్టుకుంటే బెటర్ కదా. ఇప్పుడు మనం టీనేజ్లో ఉంటాం, మనకే సరిగ్గా ఠికానా ఉండదు. మనం ఇంకొకరిని పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమ పేరుతోనో ఆ పేరుతోనో ఈ పేరుతోనో అది అందరికీ వ్యతిరేకంగా వెళ్ళిపోయి ఇంట్లో తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా, సమాజంలో మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎవరిని మనం ఇన్వైట్ చేయనటువంటి పరిస్థితుల్లో మనం ఒంటరిగా వెళ్ళి ఎక్కడ ఎట్లా బతుకుతారు? ఇప్పుడు బాయ్కి లేదు, గర్ల్కి లేదు, అమ్మాయికి లేదు, అబ్బాయికి లేదు, ఉద్యోగం లేదు, సంపాదన లేదు. ఎట్లా బతుకుతారు వీళ్ళు? రేపు ఆ సమాజంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ బతుకు తెరువు చాలా దుర్భరంగా తయారవుతుంది. ఇటు తల్లిదండ్రులు స్వీకరించరు, అటు మిగతా వాళ్ళు స్వీకరించరు. తర్వాత బయటికి వెళ్తేనేమో సమాజం చాలా సంక్లిష్టంగా తయారైపోయి ఉన్నది. డబ్బులు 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 డబ్బులు, మనీ లేకపోతే ఎవడు నీ మాట వినడు. నీ వల్ల 10 రూపాయలు లాభం ఉందంటేనే ఎవడైనా నీ మాట వింటాడు, నీ దగ్గరికి వస్తాడు, నిన్ను పలకరిస్తాడు. నీ దగ్గర రూపాయలు లేదంటే ఎవడు నిన్ను పట్టించుకోడు. That is what even my father told me. అరే నీ దగ్గర డబ్బు లేకపోతే డుబ్బుకు గురగాడు అని ఒక సామెత చెప్పేవాడు మా నాన్న. అంటే నీ దగ్గర రూపాయి ఉంటేనే, 10 రూపాయలు ఉంటేనే నీ దగ్గరికి ఎవడైనా వచ్చి నువ్వు వీరుడు శూరుడు బ్రహ్మాండం నీకేంద్ర బాబు అని చెప్పేసి పొగుడుతూ ఉంటారా. నీ దగ్గర రూపాయి లేదని తెలిసిన క్షణం డబ్బులు ఉన్నప్పుడు నిన్ను పలకరిస్తూ నవ్వుతూ నీ చుట్టూ చేరిపోయినటువంటి బలగము బలం అని నువ్వు ఎవరైతే అనుకుంటున్నావో వాళ్ళందరూ ఒక్కడు కూడా నీ చుట్టూ ఉండరురా బాబు. కాబట్టి you must very careful in saving the money అని చెప్పేవాడు ఆయన మా నాన్నగారు. అంటే చూడండి, ఇవాళ నేను యువతరానికి కూడా ఇప్పుడు మా పిల్లలకైనా ఇంకెవరికైనా చెప్పేది ఇదేనండి, అర్థం కాదు. ఇప్పుడు నిజంగా రియల్ లవ్ అనుకోండి, నీ నిజమైన ప్రేమ ఉన్నప్పుడు నువ్వు సెటిల్ అయిన దాకా ఎందుకు ఆగరు మీరు? ఇప్పుడు ఒక పిల్లే ఉంది, ఒక పిల్లాడు ఉన్నాడు, ప్రేమించుకున్నారనుకోండి. మీరు ప్రేమించుకున్న తర్వాత ఇప్పుడు అందరినీ కాదనుకుని బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎట్లా బతకాలి? గాలికి దూలికి ఎట్లా బతుకుతారు? మీకంటూ ఒక సంపాదన లేకపోతే, మీకంటూ ఒక ఎర్నింగ్ సోర్స్ లేకపోతే how you can lead the life? ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత పిల్లో పిల్లాడో ఎవరో ఒకరు పుడతారు, ఇద్దరు పోయి ముగ్గురు అవుతారు. ఆ ముగ్గురు ఎట్లా బతకాలి? ఇద్దరు బతికేదే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు మరి ముగ్గురు అయినాక ఎట్లా బతుకుతారు? ఇంకో నాలుగు పోతే నలుగురు అవుతారు, ఎట్లా బతుకుతారు అసలు మీరు? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. అంటే ముఖ్యంగా యూత్ ఆలోచించాలండి. ఏదో మనం యవనంలో ఉన్నాం కదా, ఈ సినిమాలో షికార్లో ఇట్లాంటివన్నీ చూస్తే మనకి సినిమా తెర మీద కనిపించేటువంటి life is different from the life which you will be experiencing in your own life అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. మనం సినిమా అనేది ఏముందండి, 90% దాంట్లో అబద్ధాలు ఉంటాయి. అందంగా ఒక కథ, ఆ కథను అందంగా చూపించడానికి తెర మీద ఇప్పుడు మేకప్ వేసుకుంటే ఎంత అందంగా కనబడతారు హీరో హీరోయిన్స్ ఎవరైనా సరే. మనం కూడా మేకప్ వేస్తే మనం కూడా చాలా అందంగా కనబడతాం. ఆ లైటింగ్ అది ఇది పెట్టేసేసి మేకప్లు వేస్తే. సినిమాలో చర్చించే విషయాలు కూడా ఇవాళ దాదాపు 90% సినిమాలో చర్చించే విషయాలన్నీ కూడా నిజ జీవితానికి చాలా దూరంగా ఉంటాయి. ఒకటో రెండో అరా ఇన్సిడెంట్స్ తీసుకుంటారు, వాటి చుట్టూ మసాలా అది ఇది కొంచెం యాడ్ చేసేసి దాన్ని బ్యూటిఫై చేసి సినిమా అందంగా చూపిస్తారు. అది చూసి పాపం యువతరం మన లైఫ్ కూడా ఇట్లా ఉంటుందేమో అనుకుంటారు, భ్రమపడతారు. నిజానికి ఇక్కడ వాస్తవాన్ని మనం గ్రహించాలండి. ప్రాక్టికల్ థింకింగ్ అనేది మనం ఖచ్చితంగా చేయాలి. Practical thinking is very very important in your life. నీ జీవితాన్ని నువ్వే నిర్దేశించుకోవాలి. You are the director for your life, you have to lead your life. అది గుర్తుపెట్టుకోవాలా. ప్రేమించడం తప్పేం కాదండి. ప్రేమించే వయసులో ప్రేమిస్తాం. నీ ప్రేమ నిజాయితీ కలిగింది, నిబద్ధత కలిగింది అయినప్పుడు కన్విన్స్ చేయండి.
పేరెంట్స్తో చర్చించండి. ఇగో మేము ప్రేమించుకునే వయసు వచ్చింది, పెళ్లి చేసుకునే వయసు వచ్చింది, ఇగో నాకు ఈ ఉద్యోగం ఉంది, తనకి ఈ ఉద్యోగం ఉంది, కులాలతో ఏముంది, మతాలతో ఏముంది, మేము మనుషులం కదా, మనుషులం కాబట్టి మనుషులుగా ఒకరినొకరు ప్రేమించుకున్నాం. ఈ క్షణం మేము బయటికి వెళ్ళిపోయినా కూడా హ్యాపీగా బతకగలుగుతాం. మేము బతకడమే కాదు, ఇంకో నలుగురిని పెంచి పోషించగలం మా సంపాదనతోటి, అట్లా కంఫర్ట్గా ఉన్నాం, మీకు భారంగా అని ఇట్లా చెప్పగలిగేటువంటి స్టాండర్డ్స్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఎర్నింగ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా? లివింగ్ స్టైల్ ఏమన్నా ఉందా? ఇది చెప్పినప్పుడు పేరెంట్స్ ఎందుకు కన్విన్స్ కాకుండా ఉంటారండి? సరే, ఇట్లా చెప్పినప్పుడు కూడా ఇంకా అదర్ వేరియేషన్స్, అదర్ డిఫరెన్సెస్ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటారు, కాదనట్లే. అన్ని రకాలుగా ఉన్నప్పుడు కూడా కులాన్ని పట్టుకుని వేలాడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మతాన్ని పట్టుకుని వేలాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఎజంప్షన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ మిత్రులారా, ముఖ్యంగా యువతను try to convince your parents అండి. పేరెంట్స్ కన్విన్స్ చేయండి. కన్విన్స్ అవ్వకపోతే సరే, కన్విన్స్ అవ్వకపోయినా కానీ మీరు డినై చేయాల్సిన అవసరం లేదు. నిజంగా జెన్యూన్, మీది ఒక జెన్యూన్ లవ్ అయితే మీరు సెటిల్ అవ్వకుండా, ఒక జాబ్ లేకుండా, మిమ్మల్ని మీరు పర్మనెంట్గా బతకగలిగేటువంటి వీలు లేకుండా మీరు ఏం సాధిస్తారు? ఇంకొకటికన్నా 10 రూపాయలు హెల్ప్ చేయాలంటే కూడా మీ దగ్గర పైసలు ఉండాలి కదా ఫస్ట్. మీకు సంపాదన లేకపోతే వేరే వాడికి ఎట్లా హెల్ప్ చేస్తారు మీరు? మీ నాన్నని ఎట్లా చూసుకుంటారు, అమ్మని ఎట్లా చూసుకుంటారు? పోయిన తర్వాత నువ్వు పిల్లవాడైతే రేపు పెళ్లి చేసుకుంటావు, ఆమెను ఎట్లా చూసుకుంటావు? ఆ భార్యను, ఆ స్త్రీని, ఆ అమ్మాయిని ఎట్లా చూసుకుంటావు? ఇది అంటే ఈ ప్రేమలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందులో నేను వీరుడు శూరుడు అంటే సినిమాల పైత్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఇక నన్ను మించిన వాడు లేడు, నేను ఏదైనా చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని మనం డ్రీమీగా ఉంటాం, అంటే కలలు కంటూ ఉంటాం. కానీ రియల్ లైఫ్లోకి వచ్చినప్పుడు ఆ కలలు ఎంతవరకు నెరవేరుతాయి, ఆ కలల వాస్తవం ఎంత అనేది మనం ఆలోచించాలి, ముఖ్యంగా యువత. మరి చూడండి, పాపం పాప ఎవరో నాకు, నేను I was shocked, letter రాసిపెట్టి వెళ్ళిపోయిందట. ఏంటండి ఇది, అల్లారు ముద్దుగా ఎన్నో రోజులు. ఇట్లాంటి సంఘటనలు ఒకటి కాదు, మనకు తెలియకుండా ఉన్నాయి చాలా ఉంటాయి, తెలిసి కొన్ని ఉంటాయి. నేను మళ్ళీ I'm not against for love అండి. ప్రేమించుకోవడం తప్పు కాదు. ప్రేమించంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి, తల్లిదండ్రులను కూడా కన్విన్స్ చేయగలిగేటువంటి సామర్థ్యం, నేర్పు ఉండాలి. నిజంగా జెన్యూన్గా వాళ్ళు ఎంత కన్విన్స్ చేసినా అవ్వకపోతే అది వేరు మ్యాటర్. కనీసం అట్లీస్ట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. సడన్గా ఒక ఫైన్ మార్నింగ్ నీకు నువ్వే అన్నీ ఊహించేసేసుకొని నేను పలానా పలానా చోటు వెళ్ళిపోతున్నాను, నా జీవితం నాది, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, మీరు నా పెళ్ళికి అంగీకరించరు అని చెప్పేసి ప్రేమ పేరుతోటి జంప్ అయిపోతే పెంచిన తల్లిదండ్రులకు ఎంత క్షోభ అండి. వాళ్ళు ఏం సమాధానం చెప్పుకోవాలి, ఇరుగు పొరుగుతో ఏం సమాధానం చెప్పుకోవాలి? వాళ్ళకు ఒక ప్రెస్టీజియస్ లైఫ్ లీడ్ చేసి ఉంటారు, ఎంతో పేదరికాన్ని అనుభవించి ఉంటారు, ఎన్నో నిన్ను విద్యా విద్యలు నేర్పించి మరి నిన్ను ఒక ప్రయోజకుడిని చేయడానికో ఒక ప్రయోజకురాలను చేయడానికో వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు.
ప్రేమ పేరుతోటి మరొక 20-22 సంవత్సరాలు మిమ్మల్ని పెంచి పోషించినటువంటి తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా వదిలేసి పట్టుమని 4-5 సంవత్సరాలు కూడా పరిచయం లేనటువంటి ఒక వ్యక్తితోటి వెళ్ళిపోవటం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇంతమందిని బాధపెట్టి మనం సాధించేది ఏముంటుంది చెప్పండి లైఫ్లో? ఒక్కసారి ఆలోచించండి. నిజానికి సరే, ప్రేమ తప్పు కాదు, కానీ నేను యాజ్ I said earlier, మీకు బతకగలిగేటువంటి నేర్పు, ఒక పర్మనెంట్ ఎర్నింగ్ అనేది మీకు ఉన్నప్పుడు కన్విన్స్ చేయండి. Try to convince your parents. Yes, మీరు ఎందుకు కులంతో మతంతో మమ్మల్ని వేరు చేయాలని చూస్తారు? మా ఇద్దరి మధ్యలో ఉన్నది నిజమైనటువంటి love, it's realistic love. Plus మేము బతుకుతాము, చక్కగా బతకగలుగుతాం. ఇగో నాకు ఈ ఉద్యోగం ఉంది, అతనికి ఆ ఉద్యోగం ఉంది, అతని కుటుంబం మంచిది, నా కుటుంబం మంచిది, మా ఆలోచన విధానం మంచిది, మేము కలిసి ఇప్పుడు జీవితాంతం ప్రయాణం చేస్తాం, దానివల్ల ఎవరికి నష్టం లేదు, మేము ఇంకో నలుగురికి సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇవాళ. ఇంకా మీరు ఎందుకు కులాన్ని అడ్డు పెట్టుకుని మతాన్ని అడ్డు పెట్టుకుని మమ్మల్ని కాదంటారు? మాకంటే మీకు పరువేం ముఖ్యం, పరువేం ఉంటుంది, ఎవరి జీవితం వాళ్ళది, వాళ్ళ లైఫ్లో సమాజంలో పరువు అంటూ మమ్మల్ని ఎందుకు ఇట్లా బాధ పెడతారు? మేము మీ కడుపులో పుట్టినటువంటి బిడ్డలమే కదా, మా సంతోషం మీకు మీ సంతోషం కాదా? ఇట్లా కన్విన్స్ చేయాలి. ఎప్పుడు డెఫినెట్గా నేను అనుకుంటాను, ఎవరో ఒక 5% ఉంటారేమో అన్ని రకాలుగా పిల్లలకి ఎర్నింగ్ స్టేజ్లో ఉండి కూడా, ఉద్యోగాలు చేస్తూ కూడా, తమ సంపాదన తాము సంపాదించుకుంటూ ఉండి కూడా, మరి ప్రేమ అన్నప్పుడు మరి వాళ్ళ కులాన్నో మతాన్నో చూసి వ్యతిరేకించే ఉండే వాళ్ళు ఒక 10 మంది ఉంటే 5% ఉంటే ఉండొచ్చు. కానీ మెజారిటీ కేసెస్ ఏమవుతున్నాయంటే ఇవాళ అసలు లైఫ్లో కెరియర్ అంటూ లేకుండా, తమకంటూ ఒక ఎర్నింగ్ లేకుండా, తమకంటూ ఒక అవగాహన లేకుండా పిచ్చిగా ప్రేమ పేరుతోటి ఎలోపైపోవటం, తల్లిదండ్రులకు దూరం జరిగిపోవటం, తర్వాత నరకప్రాయం చేసుకోవటం జీవితాన్ని ఎక్కువగా కనబడుతోందండి. మిత్రులారా, ముఖ్యంగా యువతరం, నేను అనుకుంటున్నాను జీవితం చాలా విలువైంది. ప్రాక్టికల్ థింకింగ్ చేయండి. మన చుట్టూ జరుగుతున్నటువంటి సమాజంలో ఒక్కొక్క సంఘటనలు చూస్తుంటే మనకు గుండెలు ద్రవించిపోతున్నాయండి. మనం కళ్ళు తెరవాలి. కాబట్టి ముందు కెరియర్ చూసుకోండి, బాగా చదువుకోండి, మంచి పొజిషన్లోకి రండి. మీరు మంచి పొజిషన్లోకి ఉండంటే ఎట్లా అంటే మీరు ఇంకొక 10 మందికి హెల్ప్ చేసేటువంటి స్థాయికి మీరు ఎదగండి. ఒక పొజిషన్ గానో మనీగానో నీతి నిజాయితీతోటి క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి ఒక అద్భుతమైన ఎర్నింగ్ సోర్స్ మీకున్నప్పుడు, అప్పుడు సరే ప్రేమ అంటే అప్పుడు కావాలనుకుని అన్ని సమకూర్చుకొని ప్రేమిస్తే ప్రేమ పుట్టదనుకోండి, అది వేరు. ఒకవేళ ప్రేమించుకున్న ఉన్నట్టు సమయానికి, ప్రేమలో మీరు ఉన్నటువంటి సమయానికి మీ యొక్క లైఫ్ స్టైల్, మీ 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 మీద మీరు అంటే ఒకరి మీద మీరు ఆధారపడకుండా మీ జీవితాన్ని మీకు కొనసాగించేటువంటి సోర్సు, ఎకనామికల్ సోర్స్ కానీ, ఇన్కమ్ సోర్స్ కానీ, జాబ్ సోర్స్ కానీ మీకు లేనప్పుడు నిజంగా మీది నిజమైన ప్రేమ అయితే why can't you wait?
ఎందుకు నిరీక్షించకూడదు? మీరు సెటిల్ అయిన దాకా మీ మధ్యలో ఉన్నది నిజమైన ప్రేమ అయితే మీరు నిరీక్షించవచ్చు కదా. అట్లా నిరీక్షించి వాళ్ళ లైఫ్ సెటిల్ అయిన తర్వాత చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. మరి ఈ లోపలే తొందరపడడం ఎందుకు? మీరు తొందరపడడం వల్ల ఏమవుతుంది చూడండి, తల్లిదండ్రులు కాదని దూరంగా జరిగిపోయి మీరు నానా ఇబ్బందులు పడతారు. మీరు ఎక్కడ ఉన్నారో, ఎలా బతుకుతున్నారో, ఏమైపోయారో అని చెప్పేసి తల్లిదండ్రుల గుండె కోత చెప్పనలో కాదండి, కన్నీరు మున్నీరుగా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఎందుకంటే ఎంతో ప్రేమతోటి ఆ ఎరువు ఈ ఎరువు వేసి కన్నీళ్లు పోసి పెంచినటువంటి వృక్షం తీరా ఫలాలు ఇచ్చేటువంటి సమయానికి వాళ్ళ ఆకలి తీర్చుకోండి ఎక్కడో వాళ్ళకి దూరం జరిగిపోతే ఒక రైతు ఎంత బాధపడతాడండి. ఒక గాలివాన వచ్చేసి పంట అంతా కొట్టుకుపోయింది అనుకోండి, రైతుకి ఎంత క్షోభ. రైతు ఎన్నో చెమట చుక్కలు దారపోసి ఆ పంటను కలగంటాడు. ఆ పంట నా చేతికి వస్తుంది, దాని ద్వారా నేను అన్నం తింటాను, నలుగురికి అన్నం పెడతాను అనుకుంటాడు రైతు. ఇంట్లో తల్లిదండ్రుల పిల్లలు కూడా అంతేనండి. ఫలవృక్షాలు అయిన తర్వాత, ప్రయోజకులైన తర్వాత, ప్రయోజకులై తనతో తమ కుటుంబంతో పాటు సమాజానికి ఎంతో అంతో మంచి చేయగలిగేటువంటి స్టేజ్కి వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు కాదని దూరంగా వెళ్ళిపోతే ప్రేమ పేరుతో ఎంత క్షోభండి తల్లిదండ్రులకి, ఎంత గుండెకోతండి, ఎంత విషాదమండి. ఒక్కసారి ఆలోచించాలండి, ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి యువత. So it's very bad. So దయచేసి మిత్రులారా, ప్రేమించడం తప్పు కాదు, కానీ మీ ప్రేమ పట్ల అవతల వాళ్ళకి అవగాహన కలిగించండి, కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. And before love, in the name of love మీరు పెళ్లి దాకా వెళ్ళేటువంటి లవ్ నిజంగా మీదైతే కనుక ఫస్ట్ కెరియర్ ఇంపార్టెంట్. కెరియర్ను సెట్ చేసుకోండి, ఎకనామికల్ సోర్స్ సంపాదించుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగి మీ కుటుంబాన్ని మీరు సక్రమైన పద్ధతిలో పెంచగలరో లేదో ఆలోచించుకోండి. ఒక 10 సంవత్సరాల తర్వాత నా ఎర్నింగ్ స్టేజ్ ఎట్లా ఉంటుంది, నా కుటుంబం ఎట్లా ఉంటుంది, నేను తల్లిదండ్రులను చూసుకోగలనా, చేసుకున్న స్త్రీని చక్కగా చూసుకోగలనా, రేపో మాపో పిల్లలు పుడితే వాళ్ళని కూడా చక్కగా లీడ్ చేయగలనా, ఇవన్నీ ఆలోచించి అట్లా కెరియర్ సెట్ చేసుకున్న తర్వాత అంతకుముందే మొదలైన మీ ప్రేమ అక్కడ దాకా వెయిట్ చేయాలి. అది నేను అనేది. లేదంటే అన్నీ అయిన తర్వాత ప్రేమలు పెళ్ళిళ్ళు ఏమనంటే పట్టుకోండి, కానీ మన ప్రేమ కానీ మన పెళ్ళి కానీ మరొకరికి బాధ కాకూడదండి. తల్లిదండ్రుల మించిన వాళ్ళు ఈ ప్రపంచంలో. తల్లిదండ్రుల ప్రేమ చాలా అమూల్యమైంది. వాళ్ళ ప్రేమ మళ్ళీ తిరిగి రాదు మనకి. నిస్వార్థమైన ప్రేమ ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా అంటే అది కేవలం తల్లిదండ్రులది మాత్రమే. కాబట్టి జీవితం పట్ల ఒక సరైన దృక్పథాన్ని, అవగాహనని పెంపొందించుకొని ఫస్ట్ మీ కెరియర్ని సెట్ చేసుకొని ఆ తర్వాత ప్రేమ, పెళ్ళి అనే విషయం సంగతి ఆలోచించండి. ఆ తర్వాత లైఫ్ సెట్ చేసుకోండి. అప్పుడు మీ కుటుంబం బాగుంటుంది, మీ కన్నవాళ్ళు బాగుంటారు, మిమ్మల్ని కన్నవాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు. మనం ఒకరు ఎదురుగా తలెత్తుకుని జీవించేలా ఉండాలి కానీ తలవించుకునేలా ఉండకూడదు జీవితం. తలెత్తుకునేలా మనం జీవిస్తున్నప్పుడు మనల్ని చూసి మన తల్లిదండ్రులు కూడా తలెత్తుకుంటారు గర్వంగా ఈ సమాజంలో. అది కదా మనం ఇవ్వాల్సిందే. That is the gifted life. So ఇట్లా నేను ఈరోజు మీకు మరి ముఖ్యంగా యువతరము, ప్రేమలు, పెళ్ళిళ్ళు ఇవాళ ఎట్లా జరుగుతున్నాయి సంఘటనలు, ఇవన్నీ మీతో కాస్త I wanted to share with you all.
ఆఫ్ కోర్స్ మరి మీకు నచ్చింది అనుకుంటాను. Love you all. ఇంకొకటండి, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు కామెంట్ బాక్స్లో దయచేసి కామెంట్ చేయండి. నా ఈ Chittaluri Talks మీద మీరు కామెంట్ చేస్తే నాకు ఒక అవగాహన ఉంటుంది. దాని ద్వారా నా టాక్స్లో ఏమన్నా చేంజ్ చేసుకోవాల్సింది ఉంటే నేను తప్పకుండా చేంజ్ చేసుకుంటాను. ఎందుకంటే it is a dais where I can share my views with you all. ఎందుకంటే ఇవి విని కొంతమంది అయినా మారగలిగితే అదే నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. That's what. So love you all, love you all once again. Me Chit.